అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. చోడవరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జగతా శ్రీనివాస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న అనకాపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చోడవరం నుంచి కొత్తకోట వరకు బైక్ ర్యాలీ భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే రైతులకు 2 లక్షలు రుణమాఫీ, ఉచిత విద్య, వైద్యం అందుతాయని తెలియజేశారు. ఎన్డీఏ కూటమి మరియు వైసీపీ ప్రభుత్వం వల్ల ఏపీ వెనుకబడిపోయింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లోని రాజ్యాంగాన్ని, మన లౌకికత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే ఇండియా కూటమి ఒక పక్క, రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్న ఎన్డీఏ కూటమి ఒక పక్క పోటీ చేస్తున్న తరుణంలో అనకాపల్లి పార్లమెంట్ స్థానిక సమస్యల మీద అవగాహన లేనటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి స్థానిక వనరుల మీద కన్నేసి ఇక్కడ ఓట్లు ఆడడం జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ చూస్తే ఆ వ్యక్తి ఇంట్లో పడుకొని ఎన్డీఏకి కొమ్ము కాస్తున్నట్టు సమయంలోని ప్రజలందరూ ప్రత్యామ్నాయంగా ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయనందుకు సిద్ధంగా ఉన్నారు. మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, మమ్మల్ని విశ్వసిస్తున్నారు. స్థానిక సమస్యల మీద మాకు అవగాహన ఉంది. చక్కెర కర్మాగారాలను తెరిపించి ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని చెప్పి మేము పోరాడుతున్నాం. కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలతో పాటు రైతులకు ఏదైతే మేమిచ్చిన హామీలు ఉన్నాయో 2 లక్షల రుణమాఫీ, అలాగే కనీస మద్దతు ధర చెరుకు రైతులు ప్రత్యేకంగా ఇక్కడ 4,000 రూపాయలు కనీస మద్దతు ధర మేము ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే, వాగ్దానం ఇస్తే తప్పక నెరవేరుస్తుందని మీ అందరూ తెలియజేస్తాను. ఈ రోజు చోడవరం నియోజకవర్గంలోని పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి జగతా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోని మహా ర్యాలీ అవుట్ నిర్వహిస్తున్నాం. చోడవరం సెంటర్ నుంచి వడ్డాది మీదుగా కొత్తకోట వెళ్లి అక్కడ మళ్ళీ మహా సభ ఒకటి నిర్వహిస్తామని మీ అందరు తెలియజేస్తూ జగతా శ్రీనివాస్ గారిని రెండో నెంబర్ మీద ఓటు వేసి, నాకు పార్లమెంట్కి 4వ నెంబర్ మీద ఓటు వేసి మీ అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.